Welcome to my YouTube channel Ramesh online. వివిధ బ్యాంకుల్లో లోన్లు తీసుకున్న ఉద్యోగులు మరియు పెన్షనర్లకు EMIలు తగ్గింపు, ఎవరికి ఎంత మేర తగ్గుతుందంటే ఆ వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక విషయానికి వచ్చినట్లయితే EMIలు ఎంత తగ్గుతాయంటే, ప్రస్తుతం బ్యాంకులు హెచ్ఎఫ్సిలు మంచి పరపతి స్కోరు ఉన్న వారికి ఇచ్చే ఇరవై ఏళ్ల కాలపరిమితిపై హోమ్ లోన్స్పై తొమ్మిది శాతం వరకు కనీస వడ్డీ రేటు వసూలు చేస్తున్నాయి. అయితే RBI తాజా వడ్డీ రేటు తగ్గింపుతో ఈ వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ ఐదు శాతానికి తగ్గనుంది. దీంతో ముప్పై లక్షల రూపాయల నుంచి ప ఒక ఒక కోటి యాభై లక్షల రూపాయల వరకు హోమ్ లోన్ తీసుకున్న వారికి ఈఎంఐ ఎంత తగ్గుతుందంటే, ముఖ్యంగా ముందు ముప్పై లక్షలపై ఎంత తగ్గుతుందో చూద్దాం. ఇరవై సంవత్సరాల చెల్లింపు కాలపరిమితి ఉంటే ముప్పై లక్షల రూపాయలు ఉన్నటువంటి హోమ్ లోన్పై నెల నెలా చెల్లించే ఈఎంఐ భారం ఇరవై ఆరు వేల రెండు వందల నలభై ఏడు రూపాయల నుంచి ఇరవై ఐదు వేల డెబ్బై ఒక్క రూపాయకి తగ్గుతుంది. అంటే నెలకు పదకొండు వందల డెబ్బై ఆరు రూపాయల భారం తగ్గుతుంది. ఈ లెక్కన ఇరవై సంవత్సరాల లెక్క కట్టినట్లయితే వడ్డీ అసలు చెల్లింపుల రూపంలో రెండు లక్షల ఎనభై రెండు వేల రూపాయలు ఆదా అవుతుంది. అదేవిధంగా యాభై లక్షల రూపాయలు లోన్ తీసుకున్నటువంటి వారికి ఎంత తగ్గుతుందో ఇప్పుడు చూద్దాం. అదే యాభై లక్షల రూపాయల హోమ్ లోన్పై చెల్లించే ఈఎంఐ భారం పంతొమ్మిది వందల అరవై రూపాయలకు తగ్గి నలభై మూడు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయల నుంచి నలభై ఒక్క వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలు తగ్గుతుంది. అంటే ఇరవై ఏళ్ల కాలపరిమితి పూర్తయ్యేసరికి ఆదా అయ్యే మొత్తం సొమ్మును చూసినట్లయితే వారికి నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు తగ్గుతుంది. అదేవిధంగా డెబ్బై లక్షలు హోమ్ లోన్ తీసుకున్నటువంటి వారిపై ఎంత తగ్గుతుందో చూసినట్లయితే తొమ్మిది శాతం వడ్డీ రేటు చొప్పున ప్రస్తుతం చెల్లించేటువంటి ఈఎంఐ వారికి అరవై ఒక్క వేల రెండు వందల నలభై మూడు రూపాయలు. ఇప్పుడు వడ్డీ వడ్డీ రేటు అర శాతం తగ్గింది, అనగా ఎయిట్ పాయింట్ ఫైవ్కి వచ్చింది కాబట్టి ఈఎంఐ వారికి యాభై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, అంటే నెలకు రెండు వేల ఏడు వందల నలభై నాలుగు రూపాయల చొప్పున తగ్గుతుంది. ఈ విధంగా ఇరవై ఏళ్ళలో చూసినట్లయితే వారికి ఆరు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలు ఈఎంఐ తగ్గుతుంది. అదేవిధంగా కోటి రూపాయలు లోన్ లోన్ తీసుకున్నటువంటి వారిని చూసినట్లయితే ప్రస్తుతం కోటి రూపాయలు హోమ్ లోన్ తీసుకున్న వారికి తొమ్మిది శాతం వడ్డీ రేటు చొప్పున వారు చెల్లించే ఈఎంఐ ఎనభై ఏడు వేల నాలుగు వందల తొంభై రూపాయలు. అదే వడ్డీ రేటు ఎయిట్ పాయింట్ ఫైవ్ శాతం తగ్గితే వారు చెల్లించేటువంటి ఈఎంఐ ఎనభై మూడు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు మాత్రమే. అంటే నెలకు మూడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల చొప్పున తగ్గుతుంది. ఇరవై ఏళ్ళలో చూసినట్లయితే వారికి తొమ్మిది లక్షల నలభై వేల రూపాయలు ఆదా అవుతాయి. అదేవిధంగా ఒక కోటి యాభై లక్షల రూపాయలు హోమ్ లోన్ తీసుకున్నటువంటి వారికి ప్రస్తుతం తొమ్మిది శాతం వడ్డీ రేటు చొప్పున వారు చెల్లిస్తున్న ఈఎంఐ చూసినట్లయితే వారికి ఒక లక్ష ముప్పై ఒక్క వేల రెండు వందల ముప్పై ఐదు రూపాయలు అవుతుంది. అదే వడ్డీ రేటు కనుక ఎనభై ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తగ్గినట్లయితే వారు ఇప్పుడు చెల్లించాల్సినటువంటి ఈఎంఐ ఒక లక్ష ఇరవై ఐదు వేల మూడు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే. అంటే నెలకు ఐదు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల చొప్పున తగ్గుతుంది. ఈ లెక్కన ఇరవై ఏళ్లలో వారికి పద్నాలుగు లక్షల పదకొండు వేల రూపాయలు అయితే ఆదా అవుతుంది. ఇదే విధంగా మరొక ఈఎంఐ కటింగ్ కూడా ఉంటుందని RBI అయితే చెప్పడం జరిగింది.